మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక మరొకసారి మరికాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం, ఏపీ అమరావతి వాతావరణ కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది. Welcome to King weather updates. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే, తాజా వాతావరణ రిపోర్ట్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం చూస్తే మరొకసారి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో, తెలంగాణలోని ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో నేడు వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, నెల్లూరు, నంద్యాల, పార్వతీపురం మన్యం, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొందన్నమాట. ఇది ఏపీ విషయానికి సంబంధించి. ఇక తెలంగాణ విషయానికి సంబంధించి చూస్తే రాష్ట్రంలో ఇవాళ రేపు పలుచోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో బలమైన ఈదురుగాలులతో వర్షాలు కురుస్తాయింది. కాగా నిన్న రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కూడా కురిశాయన్నమాట. ఇక అత్యధికంగా వికారాబాద్లోని తాండూరులో 5.1 సెంటీమీటర్లు, నిజామాబాద్లోని పొతంగల్లో 4.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం.